Welcome to MANATV. మంత్రాలయం ఆర్ఓగా విధులు నిర్వహిస్తున్న మురళిని సస్పెండ్ చేసినట్లు విశ్వసనీయ సమాచారం. ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యం వహించడమే కాక జిల్లా ఎన్నికల అధికారి సృజన మంత్రాలయంకు ఇటీవల ఆకస్మికంగా తనిఖీకి వచ్చినప్పుడు సరైన పత్రాలు చూపించడంలో అలసత్వం వహించారన్న ఆరోపణలు వినిపించాయి. దీనిపై రాష్ట్ర ఎన్నికల కమిషనర్కు జిల్లా ఎన్నికల అధికారి సృజన ఫిర్యాదు చేసినట్లు సమాచారం. అయితే ఎన్నికల కౌంటింగ్ మరో 5 రోజులు ఉండగా ఇలా ఆర్ఓపై సస్పెన్షన్ వేటు వేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఎన్నికలు ముగిసి దాదాపు 20 రోజులు కావస్తున్న ఆలస్యంగా చర్యలు తీసుకోవడంపై పలు అనుమానాలకు దారితీస్తోంది. జిల్లా ఎన్నికల అధికారులు కూడా ఆర్ఓపై రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
అబ్జర్వర్ గారు అడిగారు, అవన్నీ సబ్మిట్ చేయాలి మనం. కాబట్టి డ్యూటీని సక్రమంగా చేయండి. సక్రమంగా చేసుకొని మీ డ్యూటీకి మీ న్యాయం చేయాలా ఇచ్చిన డ్యూటీకి. అక్కడ కౌంటింగ్ హాల్ నుంచి వితౌట్ పర్మిషన్ మీరు రాకూడదు. ఇంకా వచ్చేటప్పుడు మార్నింగ్ 5 o'clock కలెక్టరేట్లో బస్సు ఉంటుంది, అక్కడ ఎక్కండి. 5:30 కల్లా యూనివర్సిటీకి వస్తా.